హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనకి subscribers అనేవాళ్ళు ఎందుకు తగ్గుతున్నారు, views అనేవి ఎందుకు తగ్గిపోతున్నాయి, watch hours కూడా ఎందుకు తగ్గుతున్నాయి అనేది ఈరోజు టాపిక్ అనమాట. అస్సలు మిస్ కాకుండా ఫుల్ వీడియో చూసేసేయండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మంచి మంచి వీడియోస్ youtube గురించి తెలుసుకుందాం దీంట్లో, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు ఫస్ట్ మనకి subscribers ఎలా వస్తారు? subscribers ఎలా వస్తారంటే మనము youtube ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత షార్ట్స్ అనేవి పెడుతూ ఉంటే మనకు subscribers అనేవాళ్ళు పెరుగుతారనమాట. నెక్స్ట్ ఏంటంటే మనకి లాంగ్ వీడియోస్ కన్నా షార్ట్ వీడియోస్ చూసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. సో సపోజ్ ఇప్పుడు మనం స్కిప్ చేస్తూ ఉంటాం కదా షార్ట్స్ చూసేటప్పుడు, లాంగ్ వీడియోస్ని అంత ఎక్కువగా చూడరు. ఇంపార్టెంట్ అనుకుని తమ్నే లేదా ఇంట్రెస్ట్గా ఉంటే తప్ప లాంగ్ వీడియోస్ అనేది ఎక్కువ చూడరు. సో youtube ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీగా మీరు షార్ట్స్ తోటి స్టార్ట్ చేశారంటే views అనేవి పెరుగుతాయి. సో subscribers అనేవాళ్ళు షార్ట్స్తో పెరుగుతారు. నెక్స్ట్ ఏంటంటే షార్ట్స్ పెట్టడం వల్ల views అనేవి కూడా పెరుగుతాయి అనమాట, ఓకేనా? నెక్స్ట్ వాచ్ అవర్స్కి వద్దాం. watch hours మాకు తగ్గిపోతున్నాయి, పెరగట్లేదు. watch hours ఎలా వస్తాయి మనకి? మీరు షార్ట్స్కి వచ్చే వాచ్ అవర్స్ని చూడొద్దు. మీరు లాంగ్ వీడియోస్ పెడతారు కదా, ఆ లాంగ్ వీడియోస్కి పెట్టే watch hours మాత్రమే మీకు youtube అనేది కౌంట్ చేస్తుంది అనమాట. దానికే మనకి మానిటైజేషన్ అయ్యి మనీ అనేది వస్తుంది. సో షార్ట్స్కి మనీ రాదా అంటే షార్ట్స్ కూడా మనీ వస్తుంది. కానీ ఏంటంటే షార్ట్స్కి వచ్చే మనీ మనకి 1 రూపీ ఉంటే లాంగ్ వీడియోస్కి వచ్చే మనీ మనకి 30 రూపీస్ 40 రూపీస్ ఉంటుంది. సో అంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట షార్ట్స్కిను లాంగ్ వీడియోస్కి మనీ. ఒక లక్షల్లో మనకి షార్ట్స్ చూస్తే మనకి రూపీస్లో మాత్రమే 10 రూపీస్ 20 రూపీస్ అలా మాత్రమే మనకి మనీ అనేది వస్తుంది. కానీ లాంగ్ వీడియోస్ 10,000 మంది చూసినా సరే మీరు చెప్పే టైం ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అవనివ్వండి, దాన్ని బట్టి మీకు యాడ్స్ అనేవి ప్లే అవుతాయి. ఆ యాడ్స్కి అనేవి మీకు మనీ అనేది వస్తుంది అనమాట. సో ఆ మనీ ఎంత వస్తుంది అంటే ఇప్పుడు 1000 మెంబర్స్ చూసారనుకోండి, సో మీది కొద్దిగా లాంగ్ వీడియో అయితే యాడ్స్ 2 టైమ్స్ ప్లే అవుతాయి. అలా ప్లే అవడం వల్ల మీకు 40 రూపీస్ 50 రూపీస్ అలా యాడ్ అవ్వచ్చు. సో ఒక్క వీడియోనే తీయరు కదా మీరు మంత్లో, చాలా వీడియోస్ అలాగే తీస్తారు. సో మనకి ఏంటంటే subscribers కౌంట్ పెరగాలన్నా views పెరగాలన్నా షార్ట్స్ మీద డిపెండ్ అవ్వండి. watch hours పెరగాలి అనుకుంటే లాంగ్ వీడియోస్ మీద డిపెండ్ అవ్వండి. అలా అని రెండు చెయ్యాలా అంటే రెండు చేయాలి. షార్ట్స్ ఒక 2-3 పెట్టారనుకోండి, లాంగ్ వీడియో ఒకటి పెట్టండి సరిపోతుంది. అలా పెట్టారంటే డైలీ వీడియోస్ చేశారంటే కంపల్సరీ subscribers అనే వాళ్ళు పెరుగుతారు, views కూడా పెరుగుతాయి. నెక్స్ట్ ఏంటంటే తగ్గిపోతున్నాయి మనకి watch hours. watch hours ఎప్పుడంటే 365 డేస్ వరకు ఉన్న watch hours మాత్రమే మనకి మానిటైజేషన్కి ఎలిజిబుల్ అనమాట. 365 డేస్ తర్వాత watch hours అనేవి తగ్గిపోతాయి కంపల్సరీగా. 365 డేస్కి మనకి 4000 watch hours అనేవి కంప్లీట్ అవ్వాలి మానిటైజేషన్ అవ్వాలంటే. కానీ ఇప్పుడు మనకి ఒక 390 డేస్ 400 డేస్ అయ్యాయి అనుకోండి, ఫస్ట్ ఆ 400 డేస్లో ఇంకా ఫస్ట్ ఉన్న మనకి 25 డేస్ అలా ఉంటాయి కదా, ఆ 25 డేస్, 30 డేస్, 35 డేస్ అలా ఏమన్నా ముందు ఉంటే కనుక అవన్నీ పోతూ ఉంటాయి, కొత్తవి యాడ్ అవుతూ ఉంటాయి అనమాట. సో అందుకని మనకి watch hours కూడా తగ్గిపోతాయి. సో వీడియోస్ అనేవి మీరు చూసుకుంటూ చేయండి. మీకు ఎక్కువ subscribers ఉండి ఎక్కువ views ఉన్న వీడియోస్ ఉండే చూసారా, అలా డైలీ పెడుతూ ఉండండి అనమాట. డైలీ పెడుతూ ఉన్నారంటే మీ ముందు పోయినా సరే కొత్త వీడియోస్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయి. మీకు మానిటైజేషన్ అయ్యే వరకు యాడ్స్ అనేవి ప్లే అవ్వవు. ఒకవేళ మధ్యలో ఏదైనా యాడ్ ప్లే అయినా సరే దానికి మనకి మనీ అనేది రాదనమాట. అందుకు మీరు చేసే వీడియో కంపల్సరీగా ఒక 5 to 15 minutes మధ్యలో ఉండేలాగా చూసుకున్నారు అంటే సోది సుత్తి ఇలాంటివి కాదు, ఇంట్రెస్టింగ్గా ఉండాలి మీరు చేసే వీడియో. అది 5 మినిట్స్ అయినా చాలు, 4 మినిట్స్ అయినా చాలు, ఇంట్రెస్టింగ్గా చేయాలి. లేదు మేము చెప్పే టాపిక్ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది సో అలా అనుకుంటే 15 మినిట్స్ లోపు చేయండి. అలా చేశారనుకో యాడ్స్ అనేవి మీకు 2-3 టైమ్స్ ప్లే అవుతాయి కాబట్టి మనీ అనేది కూడా వస్తుంది. watch hours కూడా అలా పెరుగుతాయి. watch hours దేనికి పెరుగుతాయి, ఎలాంటి కంటెంట్లు పెట్టాలి అనేవి మనం అన్ని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మిస్ కాకుండా అయితే వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే కంపల్సరీగా మీకు నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నారంటే నోటిఫికేషన్ కూడా వస్తుంది. అప్పుడు ఇంకా నెక్స్ట్ మనం ఏ ఏ వీడియోస్ తీస్తున్నాము, ఇంపార్టెంట్ ఏమున్నాయి అనే వీడియోస్ అన్నీ మీకు తెలుస్తాయి అనమాట. సో ఇది ఈరోజు టాపిక్. subscribers అనే వాళ్ళు ఇంక్రీజ్ అవ్వాలన్నా, views పెరగాలన్నా, watch hours పెరగాలన్నా, లేకపోతే watch hours ఎందుకు తగ్గుతాయన్నా మీకు బాగా అర్థమైంది అనుకుంటా. మీరు వీడియోస్ చేస్తున్నప్పుడు, డైలీ వీడియోస్ పెడుతున్నప్పుడు 365 డేస్ దాటిపోతే కనుక మానిటైజేషన్ లోపు మనకి watch hours అనేవి తగ్గుకుంటూ వస్తాయి, కొత్త watch hours అనేవి యాడ్ అవుతూ ఉంటాయి. దీనివల్ల మీరు ప్రాబ్లం అయితే ఉంటుంది. కానీ ఏంటంటే ఇప్పుడు ఒక 10 views 20 views వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడరు, కానీ హండ్రెడ్స్లో views వచ్చిన వాళ్ళు కంపల్సరీగా బాధపడతారు. ఎందుకంటే ఒక్క డేలో 100 views వచ్చాయి, మాకు వన్ డేలో ఒక 30 అవర్స్ వచ్చాయి అనుకున్న వాళ్ళు ఆ 30 అవర్స్ పోయాయి అంటే చాలా బాధపడతారు కదా. సో చూసుకోండి, మీరు ఎక్కువగా లాంగ్ వీడియోస్ డైలీ పెట్టడానికి ట్రై చేయండి. అలాగే దానితో పాటు షార్ట్స్ పెట్టడానికి కూడా ట్రై చేయండి. అలా చేశారంటే మీకు కంపల్సరీగా మీ ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది. సో ఇవాళ నేను ఒక వీడియో పెట్టాను, నాకు దీంట్లో 10 వ్యూసే వచ్చాయి, అబ్బా ఎందుకు వచ్చిందిలే మనం ఆఫ్ చేసేద్దాము అని చెప్పేసి మీరు బ్యాక్ స్టెప్ అయితే వేయొద్దు. స్టార్టింగ్ ఛానల్ పెట్టిన వెంటనే మనకి views అనే వాళ్ళు వచ్చారు, subscribers అనేవి పెరిగిపోవు అనమాట. సంవత్సరాలు పట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మీకు వచ్చిన వీడియోస్, మీరు చేయాలనుకున్న వీడియోస్ మీరు చేస్తూ ఉండండి. కంపల్సరీగా ఏదో రోజు మీ ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. అలా అని ఒక 10 డేస్ చూసి 20 డేస్ చూసి నాకు రావట్లేదు కదా అని చెప్పేసి youtube ఛానల్ అయితే ఆపద్దు. మీ ప్రయత్నం మీరు చేయండి. నెక్స్ట్ మన views, subscribers వాళ్ళు చూసే వాటిని బట్టి మన ఛానల్ గ్రోత్ అయితే ఉంటుంది. ఓకేనా? బాగా అర్థమైంది ఈ వీడియో అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను కామెంట్కి రిప్లై కూడా ఇస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మంచి మంచి వీడియోస్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.